హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వాళ్ళందరికీ కూడా భారీ శుభవార్త అయితే వచ్చేసిందండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి యాభై ఏళ్ల పెన్షన్ కూడా ఏపీ ప్రభుత్వం మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం తెలిసిందే. ఇటీవల మనకు కొండపల్లి శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడుతూ యాభై ఏళ్ల పెన్షన్స్ కూడా మేము అవకాశం కల్పిస్తున్నాము, దీనిపైన కసరత్తులు అయితే ప్రారంభించామని ఆయన గతంలోనైతే చెప్పడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు కేబినెట్ మీటింగ్ అయితే జరుగుతోంది. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్లో ఆమోదం అయితే వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఖచ్చితంగా కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే యాభై ఏళ్ల పెన్షన్స్ కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా అప్లై చేసుకోవడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారనమాట. మరి ఏ తేదీ నుంచి కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవాలి, మరి ఎప్పటి నుంచి మనకి కొత్త పెన్షన్స్ అనేవి మంజూరు చేస్తారనే విషయాలన్నీ కూడా ఈ రోజు వీడియోలో మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా చేపట్టిన వెంటనే మనకు ఈ యొక్క కొత్త పెన్షన్స్ అంటే కొత్త పెన్షన్స్ ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రాలేదు. కానీ ఉన్న పెన్షన్స్ని అయితే భారీగా పెంచడం అయితే జరిగిందనమాట. ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మనకి యొక్క పెన్షన్ పంపిణీ అనేది చేస్తూ వస్తుందన్నమాట. మరి ప్రతి నెల కూడా ఇంటి వద్దకి వెళ్ళి లబ్ధిదారులందరికీ కూడా మరి ఇంటి దగ్గరనే పెన్షన్ అనేది అందిస్తూ వస్తున్నారు. చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క పెన్షన్స్ కోసం పడిగాపులు కాయవలసిన పని లేకుండా, క్యూలో నుంచోవలసిన పని లేకుండా మరి సచివాలయ ఉద్యోగస్తుల ద్వారానే ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. అంటే సచివాలయ అధికారుల ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం పెన్షన్ పంపిణీ అనేది చేస్తుంది. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రకాశం జిల్లా బాపట్లలో మనకు ఆయన పెన్షన్ పంపిణీలో కార్య కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి ఈ నెల ఒకటో తేదీన. అక్కడ మనకు లబ్ధిదారులతో ఆయన నేరుగా పెన్షన్ అనేది సరిగా ఇస్తున్నారా లేదా, మరి మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా లేదా, ఎవరైనా లంచం తీసుకుంటున్నారా అని చెప్పేసి ఆయన అయితే మాట్లాడడం అయితే జరిగింది. మరి పెన్షన్లన్నీ కూడా నేను పెంచి ఇస్తున్నాను, మరి మరి పెంచిన పెన్షన్స్ అన్నీ కూడా మీకు ఎంతైతే పెన్షన్ రావాలో అంత పెన్షన్ వస్తుందా, ఇబ్బంది లేకుండా వస్తుందా లేదా అని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగిందండి. నేరుగా పెన్షన్దారులు అందరితోటి కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగిందనమాట. మరి ఏ తేదీ నుంచి మరి మన యొక్క కొత్త పెన్షన్స్ కూడా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకి పెన్షన్ అనేది ఇస్తారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు క్లియర్ అండ్ క్లారిటీగా తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. దయచేసి ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం చూస్తూ ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చిన వారు అవుతారనమాట. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల యొక్క సమాచారం అలాగే నోటిఫికేషన్ అనేది మీకు తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. దీంతో పాటుగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే అండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్తే కనుక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. మనకి గతం గత సంవత్సరం డిసెంబర్ నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారండి. కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త పెన్షన్స్ పంపిణీ అనేది లేట్ అయిందనమాట. కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్తగా పెన్షన్స్ కోసం ఎవరైతే అప్లై చేసుకుంటూ ఉంటారో, ఎవరైతే అప్లై ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా కొత్త పెన్షన్స్ మంజూరు చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల బాగా ఎన్నికల హామీల భాగంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది నెలలు కావస్తున్నా కానీ ఇంకా పెన్షన్ గురించి ఎలాంటి సమాచారం రాలేదని చెప్పి చాలామంది పెన్షన్కి అర్హత సాధించిన వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఎట్టకేలకు వారందరికీ సంబంధించి మరి ఏప్రిల్ నెలలో అయితే దరఖాస్తులు తీసుకోవడానికి నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. మరి మనకి చాలామందికి మనకి ఏప్రిల్ నెలలో పెన్షన్ పంపిణీ అనేది పూర్తి అయిపోయిందండి. ఒకటి రెండు తారీఖులో పెన్షన్ పంపిణీ అనేది పూర్తి అయిపోయిందనమాట. చాలామందికి ఈ ఏప్రిల్ నెలలో పెన్షన్ రాలేదండి. అది ఎవరికి రాలేదని ఒకసారి మనం చూసుకున్నట్టయితే, ఎవరైతే ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఉంటుంది కదా, పెద్ద మొత్తంలో వచ్చే పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అలాంటి వారందరికీ కూడా ఏడు లక్షల యాభై వేల మంది వరకు కూడా ఈ పెన్షన్ తనిఖీ అనేది చేస్తూ ఉన్నారండి. మరి అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది నిలిపివేశారనమాట. ఎవరైతే వికలాంగులు ఉన్నారో, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారందరికీ వెరిఫికేషన్ అనేది పూర్తిగా జరిపించాలని చెప్పి అలాంటి వారందరికీ కూడా పెన్షన్ అనేది అర్హత లేకుండా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని చెప్పి ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్నారో అలాంటి వారందరికీ కూడా పెన్షన్స్ అనేవి ఆపివేశారండి. వారందరికీ కూడా మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారండి. గతంలో అయితే అరవై ఆరు లక్షల మందికి ఈ యొక్క వృద్ధ ఈ యొక్క పెద్ద పెన్షన్స్ అంటే ఆరు వేల నుంచి పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో వారందరికీ కూడా ఇచ్చేవారము అని చెప్తున్నారనమాట. గతంలో అరవై ఆరు అరవై ఆరు లక్షల వరకు కూడా ఈ పెన్షన్ వస్తున్నాయని చెప్పడం అయితే జరిగిందండి. చాలామందికి అర్హత లేదు కాబట్టి అర్హత లేని వా అర్హత లేని వాళ్ళందరినీ తీసివేయగా ప్రభుత్వానికి అరవై మూడు లక్షల మందికి పెన్షన్ వస్తుందని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు తెలియజేయడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి యాభై సంవత్సరాల క్రితం ఇస్తామని చెప్పి యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇవ్వడం జరిగిందండి. మరి దాని ప్రకారం ఇక్కడ యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తామని చెప్పారు కదా, దాని ప్రకారంగా ఇప్పుడు క్యాబినెట్ మీటింగ్లో అయితే మీటింగ్ జరుగుతుందండి. దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షన మరి ఆయన కొన్ని కీలక విషయాలు అయితే వెల్లడించనున్నారనమాట. మనకు ప్రకాశం జిల్లాలో కూడా పెన్షన్ పంపిణీలో మాట్లాడుతూ, నేను ఎక్కడా కూడా దేశంలో ఎక్కడా లేని విధంగా భారీగా పెన్షన్ అనేది పెంచి ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లోనే ఎటువంటి అవినీతికి తావు లేకుండా నేను లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. దాదాపుగా అరవై మూడు లక్షల మందికి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ ఇస్తున్నామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. అంటే గతంలో అరవై ఆరు లక్షల మంది తీసుకుంటూ ఉండగా ప్రస్తుతానికైతే అరవై మూడు లక్షల మంది వరకు మాత్రం పెన్షన్ వస్తుందండి. మిగిలిన వారందరికీ కూడా బోగస్ పెన్షన్లు అంటే అర్హత లేకుండా పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్ వారికి రావడం వల్ల వారందరికీ కూడా పెన్షన్ అనేది తొలగించడం జరిగింది. మరి ఇక్కడ మనకు ప్రధానంగా ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్లో పెన్షన్లు వస్తాయి. ముఖ్యంగా మనకు ప్రధానటువంటి కేటగిరీలో నాలుగు ఉన్నాయండి. ఒకటి నాలుగు వేల రూపాయల పెన్షన్ మొట్టమొదటిది అనమాట, అంటే వృద్ధాప్య పెన్షన్. తర్వాత మనకు ఆరు వేల రూపాయల పెన్షను, తర్వాత పదివేల రూపాయల పెన్షన్, ఆ తర్వాత పదిహేను వేల రూపాయల పెన్షన్ లాస్ట్ అనమాట. ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ కిందకి ఎవరెవరు వస్తారని ఒకసారి మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఇందులో వృద్ధులు అంటే అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు, వితంతు మహిళలు, తర్వాత ఒంటరి మహిళలు, విడాకులు తీసుకున్నటువంటి మహిళలు, అలాగే చేనేత కార్మికులు, నేతన్నులు, ఇలాంటి చేతి పనులు చేసుకునే వాళ్ళు, చర్మ కళాకారులు, డప్పు కళాకారులు, ఇలా చాలామందికి మనకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కిందకైతే వస్తారండి. మరి నాలుగు వేల రూపాయల పెన్షన్ వారికి ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రెండో కేటగిరీ చూసుకుంటే ఆరు వేల రూపాయలు ఎవరైతే వికలాంగులు ఉన్నారో ఆ వికలాంగులకి మనకి నలభై శాతం కంటే ఎవరి ఎవరికి నలభై శాతం కన్నా పైన ఎవరికైతే ఈ యొక్క వికలాంగత్వం ఉంటుందో, అలాగే యాభై శాతం కంటే లోపు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. అంటే నలభై శాతం పైన ఎనభై శాతం లోపు మీ సదరం సర్టిఫికెట్లు మీ యొక్క వికలాంగత్వం నమోదై ఉండాలన్నమాట. అలాంటి వారికి ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారండి. ఇక్కడ మళ్ళీ వికలాంగుల్లోనే వేల రూపాయల పెన్షన్ అంటే నడవలేకుండా వీల్ చైర్కే పరిమితమైన వాటి వంటి వాళ్ళు ఉంటారు కదండి, డెబ్బై శాతం కంటే ఎక్కువ పర్సంటేజ్లో ఉంటుందో వాళ్ళకి ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. పదివేల రూపాయల పెన్షన్ వికలాంగులకు, అలాగే క్యాన్సర్ పేషెంట్లు కానీ, తలసేమియా పేషెంట్లు కానీ, డయాలసిస్ పేషెంట్లు కానీ వీళ్ళందరూ కూడా దీని కిందకే వస్తారండి. ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధులు జబ్బులతో ఉన్నవారికి ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది. మరి ఎక్కడ పదిహేను వేల రూపాయల పెన్షను ఎవరికి ఇస్తారని కనుక మనం ఒకసారి చూసుకుంటే కనుక పూర్తిగా నడవలేకుండా పూర్తిగా అనారోగ్యంతో ఎవరైతే మంచానికి పరిమితమై ఉంటారో, పక్షవాతం అలాంటి పెద్ద పెద్ద వ్యాధులతో బాధపడుతూ ఉంటారో అలాంటి వారికి ఒక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల మందికి ఒక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది పొందుతూ ఉన్నారండి. ఇందులో ఇటీవల తనిఖీలు చేయగా తొమ్మిది వేల మందికి అనర్హులని తెలిసిందనమాట. వీరికి పెన్షన్ రావాలంటే మనకి యాభై శాతం పైనే పర్సంటేజ్ అనేది ఉండాలి. ఎవరికైతే యాభై శాతం పైన పర్సంటేజ్ ఉంటే వారికి మాత్రమే ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందండి. ఇక యాభై ఏళ్ళ పెన్షన్ తీసుకునే వాళ్ళ యాభై ఏళ్ళ పెన్షన్ తీసుకునే వాళ్ళు కూడా ఇలాంటి దానికి వస్తారన్నమాట. అంటే బీసీ, ఎస్టీ, ఎస్సీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎవరికైతే యాభై వేల పెన్షన్కి ఇలా కావాలనుకుంటున్నారో వారు మీ యొక్క ఆధార్ కార్డులో అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లో యాభై సంవత్సరములు నిండి ఉంటే వారికి ఈ యొక్క నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. మరి ఎవరైతే వికలాంగుల సోదరి సోదరులు మళ్ళీ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలంటే ఖచ్చితంగా మీ యొక్క సదరన్ సర్టిఫికెట్ ఉండాలండి. ఈ సదరన్ సర్టిఫికెట్లో మీకు నలభై శాతం పైనే పైన మీ యొక్క వికలాంగత్వం అనేది ఉండాలన్నమాట. అలా అయితేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. మరి ఎవరైతే వికలాంగులు సోదరి సోదరీమణులందరూ ఉన్నారో వారందరూ కూడా అరవై వేల రూపాయల పెన్షన్ తీసుకోవాలంటే కనుక మీ మీ యొక్క సదరన్ సర్టిఫికేట్లో ఖచ్చితంగా మీకు నలభై శాతం పైనే ఈ యొక్క వికలాంగత్వం అనేది ఉండాలండి. అలా ఉంటేనే మీకు పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మరి ఈ యొక్క సదరన్ సర్టిఫికేట్లో మీకు ఎంత పర్సంటేజ్ ఉందో తెలుసుకోండి. దాని ప్రకారంగా మీరు ఈ యొక్క పెన్షన్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అంటే కొత్తగా ఎవరైతే వికలాంగ పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్నారో వారు ముందుగా మీరు సదరన్ సర్టిఫికేట్ ఒక డాక్టర్ నుంచి సదరన్ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత మీకు నలభై శాతం పైపడి ఎవరికైతే ఈ యొక్క వికలాంగత్వం అనేది దాంట్లో నమోదై ఉంటుందో అలాంటి వారికి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక మూడో చూసుకున్నట్లయితే పదివేల రూపాయల పెన్షన్. ఈ పదివేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే మనకి ఎవరికైతే దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతూ ఉన్నారో డయాలసిస్ పేషెంట్లు కానీ లేదా మిగతా కేటగిరీలకు సంబంధించిన తలసేమియా పేషెంట్లు కానీ పూర్తిగా నడవలేని వారికి ఈ యొక్క పదివేల రూపాయల పెన్షన్ అనేది వస్తుందన్నమాట. మ్యాక్సిమం ఏంటంటే హాస్పిటల్ తరపున వాళ్ళు రిఫర్ చేస్తే ప్రభుత్వానికి ఫలానా డయాలసిస్ చేయించుకుంటున్నారని చెప్పి ప్రభుత్వానికి రిఫర్ చేస్తే ప్రభుత్వం వాళ్ళ పరిగణలోకి తీసుకుని పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మరి పదిహేను వేల రూపాయల పెన్షన్ తీసుకునేవారు ఎవరు అంటే కనుక పదిహేను వేల రూపాయల పెన్షన్ ఎవరికి ఇస్తారంటే ఎవరైతే పూర్తిగా మంచానికే పరిమితమై ఉంటారో, పూర్తిగా నడవలేనటువంటి వారు, దివ్యాంగులు, ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే వారికి అర్హత అయితే ఉంటుందన్నమాట. అలాంటి వారు మంచానికే పరిమితమై పక్షవాతం లాంటివి ఇంకా అలాంటి వ్యాధులు ఉన్న వారికి ఒక పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. మరి ఇలాంటి వారందరూ కూడా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈ విధంగా అనేక కేటగిరీల కింద పెన్షన్లకి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం ఈ విధంగా అవకాశం ఇచ్చింది కాబట్టి మీటింగ్లో అయితే చర్చించారండి. మే నెలలోనే కొత్త పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ఈ నెల నుంచి కూడా మనకి అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి అంటే ఈ యొక్క ఏ పెన్షన్ ఉందో ప్రతి పెన్షన్ కూడా మనకి ఆన్లైన్లో అప్లికేషన్ విడుదల చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారండి. మరి మనకి మూడో తారీఖు నుంచి ఈ యొక్క పెన్షన్స్కి సంబంధించి కొత్త పెన్షన్లకి సంబంధించి ఈ యొక్క దరఖాస్తులు అనేది విడుదల చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఒకవేళ మిస్ అయితే కనుక మరి మనకి మేలో ఈ దరఖాస్తు అనేవి రిలీజ్ చేసి తర్వాత జూన్లో మనకి కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి లబ్ధిదారులకి అవకాశం కల్పించబోతుందండి. ఒకవేళ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, వికలాంగ విద్యార్థులు గురుకులాల హాస్టల్లో ఉండి చదువుకుంటూ ఉంటారో వాళ్ళకైతే మీరు ప్రతి నెల వచ్చి తీసుకునే అవసరం లేకుండా వాళ్ళకి డైరెక్ట్గా అకౌంట్లోకి డబ్బులు అయితే వేయడం జరుగుతుందండి. దీనికి సంబంధించి మీరు యొక్క బ్యాంక్ అకౌంట్ని ఇవ్వవలసి ఉంటుందన్నమాట. మీరు పెన్షన్ కోసం అప్లై చేసుకున్నప్పుడే ఎవరైతే ఇలాంటి విద్యార్థులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ని జత చేసినట్టయితే కనుక కొత్త పెన్షన్స్కి ఇలాగ బ్యాంక్ అకౌంట్ అప్లై చేసి కొత్త పెన్షన్స్కి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలాంటి వారికి పెన్షన్ అనేది వచ్చి చక్కగా మీ యొక్క అకౌంట్లో అయితే పడుతుందండి. మరి పెన్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఒకరోజు వచ్చి పెన్షన్ ఆగిపోయేది కాదు కాబట్టి మనకు లైఫ్ లాంగ్ పెన్షన్ అనేది జీవితాంతం కూడా పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. పెన్షన్ పంపిణీని తప్పనిసరిగా భాగస్వాములయ్యి కొత్త పెన్షన్లకి అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ఇది కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఒక సంబంధించి మంచి పూర్తి సమాచారం అనమాట. ఈ వీడియో చూసినట్లయితే కనుక మరి మీకు పూర్తిగా అర్థమవుతుందండి కొత్త పెన్షన్స్కి ఎలా, ఎప్పుడు, ఎక్కడ అప్లై చేసుకోవాలని. కాబట్టి ఏ కేటగిరీకి సంబంధించిన వారికి కూడా ప్రతి కేటగిరీ నుంచి కూడా కొత్త పెన్షన్స్ కోసం అవకాశం కల్పిస్తున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా వెంటనే మీ యొక్క సచివాలయ ఉద్యోగస్తుల్ని సంప్రదించి ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. ఇదండి ఇవాళ వీడియో. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక కొంచెం మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.